Hello friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి rice flour chips. ఇవి ఎక్స్ట్రా క్రంచీగా మంచి టేస్ట్తో చాలా బాగుంటాయి. ఈ చిప్స్ని ఈవినింగ్ టీ టైంలో అలా తినడానికి మొదలు పెడుతుంటే ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అంత టేస్టీగా అంత సూపర్ క్రంచీగా ఉంటాయి. సో మరి ఈ టేస్టీ బియ్యపిండి చిప్స్ని చేయడానికి ముందుగా ఒక కప్పు బియ్యపిండి తీసుకోండి. అంటే మీరు ఏ కప్పు అయినా తీసుకోవచ్చు, ఏదైనా ఒక కప్పు తీసుకొని ఒక కప్పు ఫుల్గా బియ్యపిండి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ తీసుకోండి. అంటే ఇలా వాటర్ని కొంచెం తగ్గించి తీసుకోవడం వలన మనం చేసే చిప్స్ అనేది చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే ఆయిల్ ఎక్కువగా పట్టుకోకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఈ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఇలా కొంచెం వేడయ్యేంత వరకు వేడి చేశాక ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ నువ్వులు, ఒక అర టీ స్పూన్ వరకు కారం, మీ రుచికి తగ్గట్లుగా సాల్ట్ యాడ్ చేయండి. అలాగే వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్ వరకు యాడ్ చేయండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన కొత్తిమీరాకు, ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేయండి. అలాగే ఈ వాటర్లోకి ఒక టీ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేయండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపి ఈ వాటర్ని ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మసలనివ్వాలి. ఇలా మసులుతున్న ఈ వాటర్లోకి మనం తీసుకున్న ఒక కప్పు బియ్య పిండిని మొత్తం యాడ్ చేయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒకసారి బాగా కలపండి. అంటే ఈ వాటర్లో ఈ పిండి అంతా కలిసిపోయేంత వరకు బాగా కలపాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు కూడా యాడ్ చేయండి, కొంచెం లైట్గా కలర్ వస్తుందుకు. ఇలా యాడ్ చేశాక అంతా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆ వేడికే పిండి అనేది కొంచెం లైట్గా ఇలా ఉడికినట్లుగా అవుతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిని వేరొక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా ఈ ప్యాన్లోనే ఉంచితే అడుగు పట్టేసినట్లుగా అవుతుంది కాబట్టి ఇలా వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. అయితే ఈ పిండిని వెంటనే కలపాలంటే కొంచెం చేయి కాలుతుంది, వేడిగా ఉంది కాబట్టి జస్ట్ ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. చూడండి, 5 నిమిషాల తర్వాత పిండి కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉంటుంది. ఇలా గోరువెచ్చగా ఉన్న పిండిని చేతితో ఇలా రబ్ చేసినట్లుగా చేస్తూ ముద్దలా కలపండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలపండి. ఒకవేళ మీకు పిండి ఏమైనా పొడి పొడిగా అనిపిస్తే ఇలా కొంచెం వాటర్ని చల్లుతూ కలపండి. అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి కలపాలి, మరి ఎక్కువగా కూడా వాటర్ పట్టవు. ఒకవేళ మీరు వాటర్ ఎక్కువగా వేసి పిండిని కలిపారంటే పిండి లూజుగా అయ్యి చిప్స్ అనేది ఆయిల్ని బాగా లాగిస్తాయి. సో ఇక్కడ పూరి పిండి మాదిరిగా ఈ విధంగా కలిపాక పిండి ఆరిపోకుండా పైన కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసి ఇలా బాగా కలపండి. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా పైన మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. చూడండి, 15 నిమిషాల తర్వాత ఈ పిండి అనేది చక్కగా సెట్ అయిపోయి ఉంటుంది. అంటే ఇలా నానబెట్టడం వలన పిండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఈ పిండిని మరొకసారి బాగా కలిపాక ఇప్పుడు మనం చపాతీకి ఎంతైతే పిండి తీసుకుంటామో అంతే పిండి ముద్దను తీసుకొని మిగతా పిండి ఆరిపోకుండా మూతని కవర్ చేసి పక్కన పెట్టేసేయండి.
ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలిపాక పొడి బియ్య పిండిలో ఇలా డిప్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. అంటే మనం చపాతీని ఎలా అయితే రోల్ చేస్తామో అదే విధంగా రోల్ చేయాలి. అయితే మనం బియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి ఈ పిండి ముద్ద అనేది కొంచెం ఇలా సాఫ్ట్గా కాకుండా ఇలా క్రాక్స్ వచ్చినట్లుగా వస్తుంది. అయినా కూడా ఇలా స్లోగా రోల్ చేసుకుంటూ పల్చగా చేయండి. అంటే మరీ సన్నగా కాకుండా అలా అని మందంగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఈ మీడియం థిక్నెస్లో ఇలా రోల్ చేయండి. ఇలా రోల్ చేశాక ఇప్పుడు వీటిని చిప్స్లా కట్ చేసుకోవడానికి నా దగ్గర ఇలా పిజ్జా కటర్ ఉంది కాబట్టి దీంతో కట్ చేస్తున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే ఇంట్లో ఉండే ఏదైనా డిజైన్ స్పూన్ ఉంటుంది కదా, అది కానీ లేకపోతే చాకు కానీ తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా ఎడ్జెస్ని కట్ చేశాక నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేశాను. ఫస్ట్ ఇలా స్క్వేర్ లాగా కట్ చేస్తున్నాను. అయితే షేప్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఏ షేప్ ఇష్టమైతే అలా కట్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే డైమండ్ షేప్లో లేదా ఇలా స్క్వేర్ షేప్లో అయినా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో చేయడానికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో ఇలా సింపుల్గా కట్ చేశాను. ఇప్పుడు ఈ చిప్స్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా మొత్తం గిన్నెలోకి తీసుకున్నాక మనకి మిగతా పిండి ఉంది కదా, మిగతా పిండి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చపాతీలా రోల్ చేసుకుంటూ చిన్న చిన్న చిప్స్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను అన్నీ చేశాక చూపిస్తున్నాను చూసారా. పిండి మొత్తం ఇదే ప్రాసెస్లో చపాతీలా చేసి ఆ తర్వాత చిప్స్లా కట్ చేసి తీసుకున్నాను. ఇలా చేసిన ఈ చిప్స్ని ఇప్పుడు ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడయ్యాక కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్ని చిప్స్ని యాడ్ చేయండి. ఇలా సరిపడా చిప్స్ని యాడ్ చేశాక మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి వీటిపై వచ్చే నురగ మొత్తం తగ్గిపోయి ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. అంటే ఇవి హై ఫ్లేమ్లో పెట్టి వెంట వెంటనే ఫ్రై చేశారంటే అంత క్రిస్పీగా ఉండవు. సో మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి వీటిపై వచ్చే నురగ మొత్తం తగ్గిపోయి ఇవి లైట్గా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే టైంలో ఇలా ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం తీసుకున్నాక ఇప్పుడు సెకండ్ బ్యాచ్ చిప్స్ని ఇదే విధంగా కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్ని యాడ్ చేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి వీటిపై వచ్చే నురగ మొత్తం తగ్గిపోయి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవడమే. అంతే, చాలా క్రిస్పీగా టేస్టీగా బియ్యపిండి చిప్స్ రెడీ అయిపోతాయండి. ఇవి ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే 15 to 20 days పాటు క్రిస్పీగా అలా టీ టైంలో టైం పాస్గా తినొచ్చు. చాలా చాలా బాగుంటాయి. చూసారా, మీకు చూస్తుంటూనే అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. సో ఫ్రెండ్స్, మరి ఈ క్రిస్పీ అండ్ టేస్టీ బియ్యపిండి చిప్స్ని మీరు ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయి, మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ చిప్స్ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.